నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. తెలంగాణ ఉద్యమ సమయంలో విద్యార్థుల ఆత్మ బలిదానాలను ఆపాలని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలనే తెలంగాణ ప్రజల చిరకాల కోరికను సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఇచ్చారని మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి అన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఆరవ వార్డులో కాంగ్రెస్ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్ ఆధ్వర్యంలో సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నక్కా రాములు గౌడ్ కేక్ కట్ చేసి తూముకుంట నర్సారెడ్డికి తినిపించారు. కాలనీ ప్రజలకు సిమెంట్ కుర్చీలు నక్కా రాములు గౌడ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తొలి ముఖ్యమంత్రిని దళితుడిని చేస్తానని మాట ఇచ్చి మోసం చేసిన వ్యక్తి కేసీఆర్ అని తెలిపారు. సోనియా గాంధీకి పదవి పట్ల వ్యామోహం లేదని, రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా పదవి వద్దని మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రిని చేశారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కలలను నెరవేర్చాలని కోరారు. రాబోయే స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో market committee chairman Narender Reddy, market committee vice chairman Sardar Khan, municipality మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్కా ఏగొండ, సుభాష్ చంద్రబోస్, మతిన్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अपना टाइगर, अपना टाइगर, రేవంత్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, నరసన్న నాయకత్వం, అప్నా టైగర్, అప్నా టైగర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నర్సారెడ్డి గారి నాయకత్వం, నర్సన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నీకే మొదలు తిను ఏం కాదు ఒకరోజు.
అదే అది కూడా
క్రీమ్ పెట్టి
రైట్ అన్న.
ఓకే.
గ్రూప్ ఫోటో వస్తుంది. ఇప్పుడు కూర్చోరు, ఇప్పుడు కూర్చొని వస్తుంది, అటు జరగండి కొద్దిగా ఇట్లా. అదే పోస్
బర్త్డే ఈ కళ్యాణ్
ఫోటో ఒకటి.
నైట్ పంపిద్దాం.
ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ బర్త్డే సందర్భంగా ఇప్పుడే గజ్వేల్ హెడ్ క్వార్టర్లో మా రాముల్ గౌడ్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బెంచీలు ఈ కాలనీ వాసులకు డొనేట్ చేసి అదేవిధంగా కేక్ కట్ చేయడం జరిగింది. నిజంగా ఇవాళ మనందరి అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే సోనియా గాంధీ తలుసుకుంటేనే, సోనియా గాంధీ అనుకుంటేనే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఎందుకంటే సోనియా గాంధీ ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ అందరు కానీ ఆత్మహత్యలు చేసుకుంటారు. తెలంగాణ కావాలని ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక ఉన్నది, ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి. మరి ఆత్మ బలిదానాలు ఆపాలి, వాళ్ళ కోరిక తీర్చాలనే ఆలోచనతోని ఆమె మాట ఇచ్చి మాట నిలుపుకొని మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి. అందుకోసమే ఆమె పుట్టినరోజు ఘనంగా చేసుకోవాల్సిన అవసరం మన తెలంగాణ ఉన్న ఉన్న ప్రజలందరికీ కూడా ఉంది. ఎందుకంటే మీరు చూస్తుండ్రి, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ చనిపోగానే సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీని బతికించాలనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేతబట్టి, అప్పుడు పగ్గాలు చేతబట్టినాక కూడా మనకు ఆమెకు రెండు మూ రెండు సార్లు కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండంగా కూడా లేదు, నాకన్నా ఎక్కువ మన్మోహన్ సింగ్ గారు అయితే చదువుకున్న వ్యక్తి, రాష్ట్రం దేశం అర్థం చేసుకున్న వ్యక్తి అని ఆయనను ప్రైమ్ మినిస్టర్గా చేసి ఆమె ఆయన ద్వారా మన భారతదేశాన్ని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ముందడికి నడిపించి భారతదేశం బాగుండాలనే ఆలోచనతోని ఆ రోజు మన్మోహన్ సింగ్ గారిని చేసి ఆమె త్యాగం చేసిందని మేము అనుకుంటాం. ఎందుకంటే ఆ రోజు ప్రధానమంత్రి పదవి కూడా తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ ద్వారా సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలి, భారతదేశం అన్ని దేశాల కన్నా అగ్రగామిగా ఉండాలని ఆలోచిస్తున్నాం. అటువంటి సోనియా గాంధీ త్యాగశీల్ని మనం ఇప్పుడు గుర్తుంచుకొని ఆమె ఇచ్చిన తెలంగాణను ఇప్పుడు మనము మన ప్రభుత్వం వచ్చిన రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇంకా కూడా అభివృద్ధి చేసుకొని ఆమె కలన్న కలలన్నీ కూడా నిజం చేసుకునే విధంగా ఇక్కడున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఆమెను గుర్తు చేసుకుంటూ రేపు రాబోయే కాలంలో రేపు ఏ ఎలక్షన్స్ వచ్చినా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చే విధంగా ఆమె ఏ విధంగా అయితే త్యాగం చేసిందో మనం కూడా ఒక్కొక్కసారి త్యాగం చేస్తూ పార్టీని గట్టిగా చేసే విధంగా పార్టీని పటిష్టంగా చేసి ప్రజలకు సేవ చేసే భాగ్యం మన కాంగ్రెస్ పార్టీ ద్వారా పొందే విధంగా ఇక్కడున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ పనిచేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాము. ఇప్పుడే కేక్ కట్ చేసుకున్నాము. దీని తర్వాత ఇప్పుడు మన మార్కెట్ కమిటీలో బట్టల కంపెనీ బట్టల పంపిణీ ఉంది అక్కడ ఎంప్లాయీస్కు. దాని దాని తర్వాత ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర సోనియా గాంధీ పేరు మీద అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సోనియా గాంధీ జన్మదినం పెద్ద ఎత్తున చేసుకునే విధంగా మీరందరూ కూడా పాల్గొ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.